హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ సౌదీ అరేబియా రాజధాని రియాద్ కు నైరుతి దిక్కున ఉన్న అల్ఫాలో ఎనిమిది వేల సంవత్సరాల నాటి ఒక పురావస్తు ప్రాంతాన్ని సౌదీ హెరిటేజ్ కమిషన్ కనుగొంది సౌదీ అరేబియా నేతృత్వంలో వివిధ దేశాలకు చెందిన పురావస్తు శాస్త్రవేత్తల బృందం అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి సదరు ప్రాంతంలో ఒక సమగ్రమైన సర్వేను చేపట్టిందని సౌదీ ఏజెన్సీ పేర్కొంది పూర్తి సమాచారం తెలుసుకునేందుకు చూడండి ఆ ప్రాంతంలో వెలుగులోకి వచ్చిన అనేక అంశాల్లో అత్యంత కీలకమైనదిగా రాతితో నిర్మించిన దేవాలయం తాలూకు అవశేషాలు హోమగుండం భాగాలున్నాయి ఒకానొక కాలంలో ఆల్ఫా స్థానికుల జీవన విధానంతో వేడుకలు పూజలు ప్రార్థనలు ఆచార వ్యవహారాలు పెనవేసుకుపోయి ఉన్నాయనే స్పష్టమైన సంకేతాలను వెలుగులోకి వచ్చిన దేవాలయం హోమగుండం ఇస్తున్నాయి అల్ఫాకు తూర్పు దిక్కున కషేమ్ ఖరియా అని పేరొందిన తువాయిక్ పర్వతం రాతితో నిర్మితమైన దేవాలయం కొలువై ఉంది ఎనిమిది వేల సంవత్సరాల క్రితం వేర్వేరు కాలాలకు చెందిన రెండు వేల ఎనిమిది వందల ఏడు సమాధులతో పాటుగా అప్పటి మానవ ఆవాసాలకు చెందిన అవశేషాలను సైతం అధునాతన సాంకేతిక నైపుణ్యంతో చేపట్టిన సర్వే వెలుగులోకి తీసుకొచ్చింది అలా బయటపడిన వాటిని పురావస్తు శాస్త్రవేత్తల బృందం ఆరు గ్రూపులుగా వర్గీకరించింది సదరు వివరాలను గ్రంథస్థం చేసింది పురావస్తు సర్వే చేపట్టిన ప్రాంతం అట్టడుగున్న నేల అంతటా అల్పా ప్రజల ధార్మిక విశ్వాసాలను అర్థం పడుతున్నట్లుగా భక్తి సంబంధిత శాసనాలు పరుచుకుని ఉన్నాయి సాంస్కృతిక సంపదకు తోడు ఆ ప్రాంతంలో నాలుగు స్మారక భవనాలు మూల గుమ్మటాలు అంతర్గత ప్రణాళికలు బహిరంగ ప్రాంగణాలతో కూడిన ఒక ప్రణాళిక బద్దమైన నగరం తాలూకు ఉనికిని సర్వే నిర్ధారించింది కాలువలు నీటి తొట్టెలు వందలాదిగా గోతులతో ప్రపంచంలోనే అత్యంత ఎడారి ప్రాంతంగా వినితికెక్కిన చోట నీటి పారుదల వ్యవస్థను పురావస్తు శాస్త్రవేత్తల అధ్యయనం బహిరంగపరిచింది గడిచిన నలభై సంవత్సరాలుగా పురావస్తు అధ్యయనాలకు కీలకమైన ప్రాంతంగా అల్ఫా పురావస్తు ప్రాంతం పేరొందింది అలా జరిపిన అధ్యయనాలు ఏడు పుస్తకాలుగా ప్రచురితమయ్యాయి ఆవాస విపణి ప్రాంతాలు దేవస్థానాలు స్మారక చిహ్నాలతో కూడిన అల్ఫా తాలూకు సాంస్కృతిక జీవనాన్ని ఇంతకు మునుపు జరిపిన పురావస్తు అధ్యయనాలు ప్రస్తావించాయి మరీ ముఖ్యంగా ప్రస్తుతం ఇస్లాం అనుసరణలో దేవాలయాలు విగ్రహారాధనకు తావులేని సౌదీ అరేబియాలోని అల్పా పురావస్తు ప్రాంతం దేవస్థానాలు పూజలు విగ్రహారాధనతో కూడిన ఒక సంస్కృతిని ప్రతిబింబించడం గమనార్హం దీంతో అరేబియా ఎడారి ప్రాంతంలో నివసించే ప్రజలను ఇస్లామిక్ విజయాలు నాగరికులుగా మార్చాయంటూ విస్తృతంగా ఆమోదం పొందిన ఒక ప్రతిపాదనకు అల్పా ప్రాంతంలోకి వెలుగులోకి వచ్చిన ఎనిమిది వేల సంవత్సరాల నాటి దేవాలయం హోమగుండం సవాల్గా కూడా నిలిచాయి ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఏ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ లో కామెంట్ చేయండి అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి